హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు వినాయకుడి దగ్గర అన్న మహాప్రసాదం వండుతున్నారండి. ఇది అపార్ట్మెంట్లో కొంతమందికి, మర్రి వెంకటయ్య కాలనీ మెయిన్ రోడ్డు దగ్గర కూడా అందరికీ పెట్టడం కోసం ఇక్కడ వండుతున్నారు. ఇక్కడ అపార్ట్మెంట్లో వచ్చిన వాళ్ళకి ఈ అపార్ట్మెంట్లోనే పెడుతున్నారండి. అందరు భోజనాలు చేస్తున్నారు. ఇక్కడ చేసిన వాళ్ళు ఇక్కడ మెయిన్ రోడ్డుకి అందరూ మా అపార్ట్మెంట్ వాళ్ళే అక్కడ కూడా భోజనాలు పెట్టారండి. చాలామంది అన్నప్రసాదానికి వచ్చారు. చాలా బాగా జరిగింది. కొంతమంది ఇక్కడ, కొంతమంది మెయిన్ రోడ్లో ఈ అన్నప్రసాదం పెట్టారండి. మీరు కూడా చూడండి.
అన్నప్రసాదం స్వీకరిస్తూ రండి.
శ్రీనివాసం రెసిడెన్సీ మహిళలు ఇక్కడ అన్నదానాన్ని సర్వ్ చేస్తున్నారు ప్రజలకి. శ్రీనివాసం రెసిడెన్సీ మహిళలు ఇక్కడ అన్నదానంలో పాల్గొంటున్నారండి.
అందరూ రావాలి.
మా యూత్ సహకరిస్తున్నారండి.
బాబు రాకేష్.
అన్నదానం కార్యక్రమంలో అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం మేము. శ్రీనివాసం రెసిడెన్సీ మహిళలు ఇక్కడ అన్నదానం కార్యక్రమంలో పాల్గొని సర్వ్ చేస్తున్నారు.
ఇది మధ్యాహ్నం అండి. తర్వాత మేము సాయంత్రం వరంగల్ గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తూ ఉంటాం కదండి. మా అపార్ట్మెంట్లోనే వినాయకుడు పెట్టేసరికి అక్కడికి వెళ్ళడం కుదరలేదు. ఇంకా రేపైతే నిమజ్జనం జరుగుద్ది కదా అని ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఇక్కడ వినాయకుడిని దండం పెట్టుకొని ఒక కొబ్బరికాయ కొట్టి వచ్చామండి. వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రతిరోజు కూడా చాలా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అవన్నీ మిస్ అవుతున్నాం.
గణపయ్యా గుణ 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 రావయ్యా భాద్రపదమ్మున గణపయ్యా నిన్నే కొలచెద గణపయ్యా గణ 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 గణపయ్యా గుణ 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 రావయ్యా భాద్రపదమ్మున గణపయ్యా నిన్నే కొలచెద గణపయ్యా గౌరీ నందన గణపయ్యా షణ్ముఖ సోదర నీవయ్యా శంకర తనయా రావయ్యా శరణం శరణం
అక్కడ నుంచి మా అపార్ట్మెంట్లో పూజ జరిగిందండి.
భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే.
స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత పిల్లలకి పెద్దలకి గేమ్స్ పెట్టారండి. పాటలు పాడించారు.
గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి విధప్రియం.
చాలా బాగా జరిగింది ఈరోజు. చివరి రోజు అయ్యేసరికి మంచి మంచి ప్రోగ్రామ్స్ జరిగాయి.
భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి విధప్రియం.
కటహారి జయ జయ గణపతి మంగళకారి శంభో నందన కళ్యాణకారి గౌరీశనందన జనహితకారి అమ్మవు నీవే నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణు కోరితినమ్మా భవానీ.
పాటలు పాడిన తర్వాత మా అపార్ట్మెంట్ చిన్నారి భరతనాట్యం చాలా బాగా చేసిందండి. తర్వాత పెద్దవాళ్ళని కూడా చిన్న చిన్న గేమ్స్ ఆడిచ్చారండి. చాలా బాగా సరదాగా జరిగింది. మీరు చూడండి. నమస్తే.